మన నంబర్ చూస్తే ఎక్కువ లేవు. నేను మళ్ళీ రైతులకి చెప్తున్నానంటే మీరు వచ్చేసి రైతుల్ని అది అర్థం చేసుకో. అంటే మనం కొంటేనే లోకల్ రేటుకి వస్తుంది.
ఇంకా విలేజెస్ ఉన్నాయి సార్, అవి ఎర్లీ అయిపోయినాయి సార్. ఇంకా ఒక 10 రోజుల్లో ఇంకా హార్వెస్టింగ్
దీంట్లో పెట్టి ఉన్నారు.
అన్ని పెట్టినాం. ఆల్ లేటెస్ట్ తేమ శాతం కూడా.
క్వాంటిటీ ఎంత వస్తుంది సుమారు? 31 మంది అంటే ఒక్కొక్కరిది ఎన్ని ఎకరాలు ఉంటాయి?
Sir, 12 acres, 11 acres అట్టున్నాయి.
రేపు రోజు ఫోన్ చేస్తాను, రోజు ఫోన్ చేసి ఆఫీస్కి ఫోన్ చేస్తాను సార్. కండిషన్
జిఏ గారు ఉన్నారా? టిఏ అమ్మ ఇది
ఒక వెరైటీ వస్తుంది సార్, బీపీటీ
రేట్ పెరిగింది సార్ మార్కెట్.
అదే వీటి వల్ల పెరిగింది సార్.
మళ్ళీ తగ్గిపోతుంది.
Sir, then we have to take two times A, B, C. We have to take opposite.
ఇప్పుడు మనం దాన్ని తగ్గించాలి. 300 క్వింటాల్.
టన్నులు అయ్యింది. ఎందుకు ఇవ్వట్లేదు?
నాకు అమౌంట్ పడింది సార్, మేము ఇచ్చాము, అమౌంట్ కూడా పడింది.
సార్, కొద్దిగా టెక్నికల్ తెలుసుకున్న వాళ్ళకనైతే సులభంగా తోలుకోగలుగుతున్నారు సార్. ఈ రిస్కులన్నీ ఆడపడతాము డల్లా.
అంటే రిస్క్ ఏముంది మనకి? ఇస్తే రిస్క్ లేవు కదా మనకి, ఇది హ్యాపీ కదా.
అందరూ మాలాగా లేకపోతే మా అబ్బాయి.
సార్, జీపీఎస్ అనేది ప్రాబ్లం అవుతుంది సార్. జీపీఎస్ అనేది ఒక బండికే పెట్టుకున్నారు ఇక్కడ రేబాలలో. అది పోయి మళ్ళీ వచ్చిన దాకా.
లేదు, మల్టిపుల్ బండిలు పెట్టుకోండి, ఏముంది? మన లోకల్ బండిలే పెట్టుకోవచ్చు మనం.
ఆటోమేటిక్గా దానికి రేట్ ఉంది కాబట్టి వెళ్ళిపోతుంది, షుగర్ లెస్ వెళ్ళిపోతుంది. కాబట్టి మాకు ఇక్కడ వేసి తక్కువ సార్, బీపీ తక్కువ ఉన్న వరకు మనకు వస్తున్నారు సార్.
నాకు పడిపోయింది సార్.
లక్ష తీసిన రెండో రోజు
పడిపోయిన
వేరే వెరైటీ వేసారు సార్, 1630. అది అవుట్ సైడ్ మార్కెట్కి వెళ్ళింది. దాని బీపీటీ
అంటే అప్పులు తెచ్చుకోకుండా సొంతంగా చేతులు అప్పులు తెచ్చుకోవడం ఏం చేస్తారు, అమ్మేసి డబ్బులు కట్టాలి. ఈ విధంగా వేరియేషన్ కొంచెం.
కొన్ని విలేజ్లో షామిగా చేయడానికి ఈల్డింగ్ చూసుకోకుండా వాళ్ళు సీజన్ కోసం చూసుకుంటారు, అన్నీ వేసి హార్వెస్టింగ్.
బుచ్చి రూరల్ బ్యాంక్ ఎక్కువ వీళ్ళు ఉదయం లేసి రైతులు ఎక్కువ ఉంటారు సార్ వీళ్ళతో అటాచ్.
సార్ మొత్తం విలేజ్.
మీ డేటా మొత్తం ఆన్లైన్ ఉంటుంది.
ఇవి సెమీ కంప్యూటరైజ్డ్గా ఉన్నాయి సార్. గత 5 ఇయర్స్ నుంచి సెమీ కంప్యూటరైజ్డ్ అయి ఉన్నాయి సొసైటీస్ రెండు.
మీరు ఒక 4-5 డివైడ్ చేసుకొని చేయండి.
Extent
village boundary అయిపోయిందా పూర్తిగా?
కంప్లీట్ అయింది sir, complete అయింది.
block boundary మ్యాప్ అంటే మీకు ఇప్పుడు పాత కంఠం బౌండరీ దానికి ఓవర్ సేమ్ బ్లాక్ ఫిక్సింగ్ అయింది, బ్లాక్ మ్యాప్లో కూడా అయింది.
బ్లాక్ 3 బ్లాక్ 4 గవర్నమెంట్ ల్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. లేదు సార్, మనం వాళ్ళకి అది ఇవ్వాలా లేదా అనేది కొద్దిగా సార్ వాళ్ళని అడుగుతాం, వాళ్ళ డైరెక్షన్ అడుగుతున్నాం.
అలా కాదు. అంటే ఇప్పుడు
వాళ్ళు అప్పుడు దాకా ఇక్కడే ఉండింది రాయి, మేము ఒకరు కలుపుకున్నాము దానికోసం అని అంటున్నారు సార్. దాంతో ఏమంటే ఉండేది 160 ఫీట్ సార్.
చేస్తున్నారు ఇప్పుడు ఏ అభ్యంతరాలు లేవు.
లేదు, ప్రజెంట్ ప్రాబ్లం లేదు సార్. ఎక్కడ కూడా ఏం లేదు సార్.
సో అలాంటి కేసెస్ మీకు లేదు,
అవును సార్, ఈ విధంగా మనం గ్రౌండ్ మీదకి వచ్చినప్పుడు ఈ విధంగా ఆ విధంగా మనం ఫొటోస్ కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం సార్.
కానీ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు
ఎంతమంది వచ్చినా కూడా ప్రతి రైతుని పిలిపించి వాళ్ళకి ఎంత ఎక్స్టెంట్ వచ్చిందని క్లియర్గా ఇస్తాం సార్.
మనం కొనడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి కాగితాలంటే ఈ క్రాప్లో లేదా?
ఇవ్వమంటున్నారు వాళ్ళ. ఈ క్రాప్ కొంచెం ఉంటది. అవన్నీ ఆరబెట్టి డ్రై చేసి వాళ్ళ లారీలు బాతాలు అవి సార్.
లేదు నాన్న, ఇప్పుడు నేను
ముందు అయితే అమ్మలేదు సార్. నేను సీఎంఆర్కి
లోకల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ద్వారా మాట్లాడితే
సరే
మీరు వాళ్ళతో ఎందుకు మాట్లాడతారు? మీరు
మనం బాతాలు వాళ్ళని బట్టి రాసుకొని వాళ్ళు బండి వచ్చి కూలోళ్ళు వచ్చి అన్ని ఎత్తుకొని పోయే లోపల బాగా ఇల్లు తాగుతున్నారు.
కూలీలన్నీ కూడా వాళ్ళే ఇస్తారు.
నేను గుళ్ళు తాగుతాను సార్, వాళ్ళే ఇచ్చుకుంటారు.
కూలీ వాళ్ళే,
5 నిమిషాలు ఆగు. 5 నిమిషాలు
కూలీ మీరు ఇస్తారా?
లారీ వాళ్ళే ఇస్తారు, బాతం వాళ్ళే ఇస్తారు.
అంటే ఈ ఖర్చులు లేవు, ఆ బండి ఖర్చులు లేవు, అవేం లేవు. ప్రతి
సీఎంఆర్కి మనమే పెట్టుకోవాలి, మనమే బాడుకోవాలి, మనమే.
మనం పడిపోయినట్టు చూస్తాము. తక్కువ మంది ఇచ్చినప్పుడు అయితే తక్కువ కొంటాం.
సరే లేదు సార్, ఆయన.
చెప్పండి thanks.
పదిహేడు వేలు. వాళ్ళే.